ICAR ఆధ్వర్యంలో రైతులకు ఉచిత ఎరువుల పరికరాల పంపిణీ. మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం రావులపల్లి గ్రామంలో ఎస్సీ ఉప ప్రణాళిక సబ్ ప్లాన్ క్రింద ICAR CRIDA Hyderabad సంస్థ ఆధ్వర్యంలో ఉచితంగా ఎరువులు, మాన్యువల్ బ్యాటరీలు, పవర్ స్ప్రేయర్లు, కూరగాయల విత్తనాల కిట్లు మరియు వివిధ రకాల వ్యవసాయ పరికరాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ పివి ప్రసాద్ మాట్లాడుతూ, రైతులకు ఆధునిక సాంకేతిక సౌకర్యాల పెంపు ద్వారా వ్యవసాయ ఉత్పత్తి మెరుగుపరచడమే లక్ష్యమని తెలిపారు. ఆధునిక పద్ధతులను ఉపయోగించి పంటలు పండించాలని, అందించిన పరికరాలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. రైతులు ఈ సౌకర్యాలను అందించినందున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇవి తమ వ్యవసాయ పనులకు ఎంతో ఉపయోగపడతాయని సంతోషం వ్యక్తం చేశారు.
పాలారపు నర్సయ్య, మాది రావులపల్లి గ్రామం, మండల్ కోటపల్లి, మంచిర్యాల డిస్టిక్. క్రీడా సంస్థ నుంచి మాకు పొటాస్ బత్తాలు సబ్సిడీ కాకుండా ఫ్రీగా ఇచ్చారు. గన్ను పంపులు, ఛార్జింగ్ పంపులు ఇచ్చినందుకు క్రీడా సంస్థ సార్లకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంకా.
నా పేరు శశికుమార్, రావులపల్లి గ్రామం, కోటపల్లి మండల్, మంచిర్యాల డిస్టిక్. మాకు వ్యవసాయ పరికరాలు మాకు క్రీడా నుంచి మాకు వచ్చినాయి. బ్యాటరీ పంపులు, గన్ను పంపులు, పవర్ వీడర్స్, పొటాష్ బత్త కూడా మాకు లభించింది. క్రీడా వాళ్ళు మాకు ఇవన్నీ అవన్నీ వ్యవసాయ పరికరాలు మరి యూజ్ చేసుకోవడానికి మాకు ఇచ్చినందుకు వాళ్ళ కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మేము మరి బయట కొనుక్కోవాలంటే చాలా ఖరీదైన వస్తువులు. పవర్ వీడర్ ఒక 60,000 దాకా ఉంటుంది. బ్యాటరీ పంపులు ఇవన్నీ ఒక వేలల వస్తువులు కాబట్టి ఇవి మేము మామూలు రైతులము, ఎస్సీ రైతులం కాబట్టి కొనుక్కోలేము. కాబట్టి మాకు ఇవన్నీ ఫ్రీగా ఇచ్చినందుకు, ఫ్రీగా ఇచ్చి మరి మమ్మల్ని వ్యవసాయంలో ముందుకు నడిపిస్తున్న క్రీడా సంస్థకు మేము హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. కాబట్టి మరిన్ని మరి వ్యవసాయ రంగంలో మరిన్ని ఏమన్నా వస్తే ఇంకా కూడా మాకు సహకారంగా కానీ మరి అన్నీ చేకూర్చాలని మేము క్రీడా సంస్థ వారిని కోరుకుంటున్నాను. వాళ్ళకు నేను మా ఎస్సీ రైతులమందరము కృతజ్ఞతతో అందరికి రుణపడి ఉంటామని తెలియజేస్తున్నాను.